బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాజీ సీఎం ysjagan సత్తెనపల్లి పర్యటనలో కారు ఢీకొని సింగయ్య మృతి చెందారు. అయితే సింగయ్య మృతికి జగన్ ప్రయాణిస్తున్న కారు ఢీకొనడమే కారణమని తేలడంతో జగన్పై కేసులు నమోదయ్యాయి. దీంతో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ ఆయన బుధవారం ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ysjagan క్యాష్ పిటిషన్పై ఇవాళ ఏపీ హైకోర్టులో విచారణ జరగనుంది. ఏటూగా ఉన్న Y S Jagan, Y V Subbareddy, K N R, Perni Nani, Vidadala Rajini cash పిటిషన్లపైన విచారణ చేయనున్నారు. మాజీ సీఎం ysjagan సత్తెనపల్లి పర్యటనలో కారు ఢీకొని సింగయ్య మృతి చెందారు. అయితే సింగయ్య మృతికి జగన్ ప్రయాణిస్తున్న కారు ఢీకొనడమే కారణమని తేలడంతో జగన్పై కేసులు నమోదయ్యాయి. దీంతో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ ఆయన బుధవారం ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ysjagan క్యాష్ పిటిషన్పై ఇవాళ ఏపీ హైకోర్టులో విచారణ జరగనుంది. ఏటూగా ఉన్న Y S Jagan, Y V Subbareddy, K N R, Perni Nani, Vidadala Rajini cash పిటిషన్లపైన విచారణ చేయనున్నారు. మాజీ సీఎం ysjagan సత్తెనపల్లి పర్యటనలో కారు ఢీకొని సింగయ్య మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే సింగయ్య మృతికి జగన్ ప్రయాణిస్తున్న కారు ఢీకొనడమే కారణమని తేలడంతో జగన్పై కేసులు నమోదయ్యాయి. దీనిపైన ఆయన నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ ఆయన బుధవారం ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరస్పాండెంట్ విజయవాడ నుంచి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, ఏటూగా ఉన్న ఏదైతే సత్తెనపల్లిలో జరిగినటువంటి కారు అదైతే జగన్ వాహనం కింద చనిపోయినటువంటి సింగయ్య మృతి పట్ల ఏటుగా జగన్మోహన్ పేరు ఖరారు అప్పుడు కేసు బుక్ చేశారు. దీనికి సంబంధించి తన పేరు కొట్టేయాలని లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు ysjagan, ఏటుగా ysjagan. దాంతోపాటు అదేవిధంగా పేర్ని నాని, ఇటు విడదల రజని, కేఎన్ఆర్ పిటిషన్ల పైన కూడా విచారణ చేయనున్నారు ఈరోజు ఏపీ హైకోర్టులో. దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
Good morning Rahim. Rentapalla రాయ ఏదైతే ఆ palnadu ఏరియాలో ఉన్న రెంటపాళ్ల ఏరియాలో ఉన్న ఆ విగ్రహావిష్కరణ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ ఆ రోజు ప్రయాణిస్తున్న తన కారు కింద సింగయ్య అనే ఒక ysrcp కి చెందినటువంటి కార్యకర్త మరణంతో ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ స్క్వాష్ పిటిషన్ హైకోర్టులో అయితే దాఖలు చేయడం అయితే చూస్తానే ఉన్నాం. ఏదైతే ఆ స్క్వాష్ పిటిషన్ పై మేము ఇప్పుడే ఇప్పటికిప్పటికే విచారించలేము అంటూ దీన్ని మేము అన్ని అంటే ఏదైతే ఆ జగన్మోహన్ రెడ్డితో పాటు ఏదైతే కారు డ్రైవర్ గా ఉన్నటువంటి వెంకట రమణారెడ్డిని ఏ వన్ గాను, ఏ టూ గా జగన్మోహన్ రెడ్డి, ఏ త్రీగా ఆ ఎంపీ మాజీ ఎంపీగా ఉన్నటువంటి ఏదైతే ఆ వారి సుబ్బారెడ్డితో పాటు ఏదైతే విడదల రజని, అదే విధంగా మంత్రి ఆ మాజీ మంత్రి పేర్ని నాని, ఇలాగా దాదాపుగా వీరందరి పైన కూడా అయితే కేసులు అయితే నమోదు చేయటం అయితే చూస్తా ఉన్నాం. వారు కూడా ఇక ఈ యొక్క మరణానికి మాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ కూడా హైకోర్టును అయితే ఆశ్రయించడానికి చూస్తాను. ఈ నేపథ్యంలో అన్ని కేసుల్ని మేము కలిపి ఒకేసారి విచారిస్తాం, దీనిపైన అన్నిటిపైన కలిపి తీర్పు ఇస్తామంటూ కూడా హైకోర్టు వ్యాఖ్యానం చేయటం చూస్తాను. ఈ నేపథ్యంలో ఈ రోజు అయితే హైకోర్టు ముందుకైతే ఏదైతే స్క్వాష్ పిటిషన్ సంబంధించిన పిటిషన్ అయితే మా మరి కాసేపట్లో రానుంది. ఆ ఏదైతే దీనిపైన ఆ హైకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటే ఉత్కంఠంగా అందరూ అయితే ఎదురు చూస్తున్నట్లు మనం చూస్తానే ఉన్నాం. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్నటువంటి ఆ బుల్లెట్ ప్రూఫ్ కార్ ఏదైతే ఉందో అది ఎక్కటం వల్లే సింగయ్య చనిపోయాడంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి అతని కూడా ముద్దాయిగా చేరుస్తూ అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేయటం అయితే చూస్తాను. ఎట్టకేలకు నాకు ఆ యొక్క కారు కింద పడి చనిపోయినటువంటి సింగయ్యకు ఎటువంటి సంబంధం లేదు, నా కేసును స్క్వాష్ చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని ఆశ్రయించడంతో ఒకంత ఉత్కంఠభరితంగా అయితే మారింది. ఈ రోజు ఆ ఏదైతే ఆ కేసుకు సంబంధించి ఆ స్క్వాష్ పిటిషన్ సంబంధించి అయితే హైకోర్టు తుది తీర్పు వెలువనున్నట్లయితే మనకి ప్రధానంగా అర్థమవుతుంది. Rahim.
Right Krishna, right, thank you.